Hi guys, good morning, welcome to Kushlu Telugu vlogs. ఎలా ఉన్నారు మీరంతా? ఈ రోజు అయితే నేను ఒక ర్యాండమ్ వ్లాగ్ అయితే తీసానండి. ఒకటే రోజు తీసిన క్లిప్స్ కాదు. సో వీకెండ్స్, స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. సో ఇక్కడ నేను ఈ మధ్య హెల్తీ వర్షన్లో వెళ్తున్నాను. ఎందుకు అని అంటే హెల్త్ అనేది కొంచెం డిఫరెంట్గా అయిపోతుంది కదా. సో అందుకే డైలీ ఇదివరకైతే మన వ్లాగ్లో టీ చూపించేదాన్ని, కానీ ఈ మధ్య మార్నింగ్ లేవగానే ఫస్ట్ గ్రీన్ టీ అయితే తాగేస్తున్నాను అనమాట. తాగిన తర్వాత నెక్స్ట్ వ్లాగ్ స్టార్ట్ అనమాట. సో ఇవాళ పిల్లలకి ఏం చేశానంటే పాలల్లో మంచిగా చపాతీ చేసేసి పాలల్లో వేసిస్తే పిల్లలకి చాలా హెల్తీ, చాలాసేపు ఆకలి వేయకుండా ఉంటుంది అనేసి అయితే సో వాళ్ళు కావాలి అంటే వాళ్ళకి అదైతే ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ ఆర్ట్ ఉందా, ఇది మా బాబు తీసుకున్న ఆర్ట్ అనమాట. అంటే తనే స్ట్రైట్గా గీసుకొని వీడియో తీసేసుకున్నాడు అనమాట. సరే ఇంకా పెడదాంలే అన్నట్టయితే పెట్టాను. ఈ జనరేషన్లో పిల్లలు మల్టీ టాలెంటెడ్ అండి, ఏది మనం చెప్పాల్సిన పని లేదు. డ్రాయింగ్ అని, వాకింగ్ అని, జాగింగ్ అని, గేమింగ్ అని అన్నీ వాళ్ళే చూసుకుంటున్నారు. సరేలే ఇంకా వాడిని డిసప్పాయింట్ చేయడం ఎందుకు అన్నట్టు ఇంక ఈ వీడియో కూడా నేను ఇక్కడ అప్లోడ్ చేసేసాను. సో మా ఇంట్లో ఎక్కడ చూసినా ఇలాంటివి చాలా కనిపిస్తాయి. సో అందుకే నేను ఎక్కువ హోమ్ టూర్ చేయను అన్నమాట. పేపర్స్ పైన డ్రా చేసి స్టిక్ చేసుకుంటాడు. ఇంక ఈలోపు మా ఆయన బుక్స్ అయితే తెచ్చేసాడు. ఇంక ఇద్దరం కూర్చొని వీటికి కవర్లు వేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. సో ఇంకా ఆ టాస్క్ కంప్లీట్ అవ్వడానికి మాకు 3 డేస్ పట్టింది. ఒకటేసారి వెయ్యలేం కదా. సో డైలీ కొన్ని బుక్స్, కొన్ని బుక్స్, కొన్ని బుక్స్ అలా అయితే వేసేసాము. సో ఇంకా ఫస్ట్ డే కొన్ని బుక్స్ వేసేసిన తర్వాత ఇంకా లంచ్ టైం అయిపోయింది. లంచ్ చేసేసిన తర్వాత మా ఇంట్లో సున్నుండలు, మా పిల్లలు హెల్దీ ఫుడ్స్ అనేవి కొంచెం ప్రిఫర్ చేస్తారు జంక్ కంటే. లైక్ సున్నుండలు, ఇంట్లో చేసే రవ్వ లడ్డూలైనా, గవ్వలైనా, హెల్దీ ప్రోటీన్ లడ్డూస్ ఉంటాయి కదా, లైక్ పల్లీలు, పుట్నాలు ఇవన్నీ కలిపి చేసే అలాంటివి. సో ఆ రెసిపీస్ నేను నెక్స్ట్ పెడతాను. సో ఇక్కడైతే ఫస్ట్ సున్నుండలు చేయడం అయితే చూపించేస్తాను. ఇక్కడ నేను ఒక 2 కప్స్ ఆఫ్ మినపప్పు తీసుకున్నాను. అందులో కొంచెం ఒక 2 స్పూన్స్ లేదా 1 స్పూన్ అయినా ఓకే. సో అలాగా కొంచెం బియ్యం అయితే వేసేసి మంచిగా కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. స్మెల్ అనేది మంచిగా వచ్చేస్తుంది. సో ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసేయాలి. చల్లార్చి మిక్సీ జార్లో వేసి నేను ఇక్కడ షుగర్ తీసుకుంటున్నానండి. ఇంతకుముందు నేను బెల్లంవి చేశాను, ఇంకా మళ్ళీ బెల్లంవి చేస్తే వాళ్ళు ఇష్టంగా తినరు అనేసి ఇక్కడ ఏం చేశానంటే షుగర్ వేసేసి మంచిగా పౌడర్ చేసేసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే మనకి పప్పు అనేది కరెక్ట్గా పౌడర్ అవ్వదు. సో 2-3 టైమ్స్ చేస్తే కానీ పౌడర్ అయిపోతుంది. ఈలోపు ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఇది హోమ్ మేడ్ గీ. గీ ఎలా చేయాలో అన్న వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి వెళ్ళి చూసేసేయండి. సో హోమ్ మేడ్ గీ అన్నమాట. మంచిగా జల్లించిన పిండిలో ఈ గీ వేసుకుంటూ మంచిగా ముద్దలు కట్టేసుకోవాలి. నేను కొంచెం లూజ్గా ముద్దలు కడతానండి, ఎందుకంటే నేను దాన్ని మామూలుగా బయట స్టోర్ చేసేయను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. ఎందుకంటే నాకు ఒక 1 మంత్ వరకు స్టోర్ ఉండాలి కాబట్టి నేను రెగ్యులర్గా ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో వాళ్ళు తింటూ ఉంటారు. మామూలుగా అయినా 1 మంత్ ఉంటుంది, కానీ ఎందుకో నాకు ఒక విధమైన స్మెల్ వచ్చినట్టు అయిపోతుంది. అందుకే కొంచెం ఇట్లా గట్టి, కొన్ని గట్టి చేసి బయట పెట్టేస్తాను, ఇంకొంచెం మెత్తగా చేసేసినవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. సో ఫైనల్గా ఇలా లడ్డు చుట్టేసుకున్నాం అనుకోండి, మన యమ్మీ యమ్మీ సున్నుండలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. సో గట్టిగా చుట్టినవేమో నేను బయట పెట్టేసాను, ఇవేమో కొంచెం మెత్తగా చేసినవి వీటిని ఒక బాక్స్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము. సో ఒక 15-20 డేస్ దాకా స్నాక్స్ బాధ లేదనమాట. లేదు అంటే ఈవినింగ్ అవ్వగానే స్నాక్స్ అని లేకుంటే ఇదని అదని జంక్ మీద పడిపోతున్నారు. సో అలా పడకుండా ఉండాలంటే ఇలా చేసి పెట్టాలి. ఇంక ఈలోపు మంచిగా ఈవినింగ్ అయిపోయిందిగా, ఒక కప్పు టీ తాగేద్దాము అనేసి టీ అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు మా ఓడు ఉన్న కాడు ఉండాడు కదా, సో వానికైతే సైకిల్ అయితే తీసుకున్నామండి. సో సైకిల్కి ఫుల్ వీడియో నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి గేర్ సైకిల్ అనమాట. లైక్ పిల్లలు యూజ్ చేసుకోవచ్చు, పెద్దవాళ్ళం కూడా యూజ్ చేయవచ్చు. నాట్ అంటే ఓన్లీ బ్రేక్స్ ఉండవు దీనికి, బ్రేక్స్తో పాటు గేర్స్ కూడా ఉంటాయి. సో ఇది సైకిల్ అనమాట. సో మా ఓడికి సమ్మర్ గిఫ్ట్ ఇది. పిల్లలందరికీ సమ్మర్లో సైకిల్స్ కొనేస్తాం కదా, సో అలాగా వీనికి ఇది సమ్మర్లో తీసుకున్నాము. సో మా దాకా రావడానికి కొంచెం టైం పట్టింది. సో ఇంక ఈ లోపు అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత మా ఓడి ఆనందాన్ని పట్టలేకపోయాము. ఇటు బుక్స్, అటు కొత్త సైకిల్. ఇంకా మా వాడు పెద్దోడు అయిపోయాడు. ఇప్పుడు వాడు 6th క్లాస్కి వెళ్ళిపోయాడు కదా, సో పెద్దోడు అయిపోయాడు అనమాట. సో ఇంకా సైకిల్కి నేను పూజ చేస్తానా అని అంటే లేదు లేదు నేనే పూజ చేసుకుంటానని దాన్ని ఒక రేంజ్లో బొట్లు పెట్టేసుకొని ఇటు చేసి అటు చేసి ఇది చేసి అది చేసి టోటల్గా మొత్తానికైతే పూజ అయితే చేసేసుకున్నాడు. వాంది వాడే పూజ చేసేసుకొని మంచిగా ధూపం దీపం అన్నీ చూపించి, జస్ట్ జోకింగ్. సో అలా కొబ్బరికాయ కొట్టేసుకున్నాడు అనమాట. ఇంకా దీంతో వీడి సైకిల్ బాధ అయితే పోయిందబ్బా. సైకిల్స్ అంటే పిల్లలకి ఒక్కొక్క ఏజ్లో పెరుగుతూ ఉన్నారు కదా, సో నేను చిన్న సైకిల్స్ తీసుకున్నాను. 3 ఇయర్స్ బాగానే యూజ్, 3 ఇయర్స్ కాదండి 5 ఇయర్స్ బాగానే యూజ్ చేశారు. అండ్ ఇంక ఇప్పుడు కొంచెం పెద్దగా అయిపోయారు కదా, సైకిల్స్ అనేవి సరిపోవట్లేదు వాళ్ళకి, చిన్నగా అయిపోయాయి. సరేలే అన్నట్టు ఇంకెప్పటి నుండో అనుకునేది ఇంక ఇప్పుడైతే తీసుకున్నాము ఓవరాల్గా. సో ఇది వచ్చేసి 16,000 పడింది సైకిల్ అయితే. ఇంకా ఈ సైకిల్ పూజ వాడు చేసుకున్న తర్వాత వాని హ్యాపీనెస్ని ఇంకా చెప్పలేమన్నమాట. నా బండి అంటే ఇప్పుడు మనము కొత్త బైక్ మన ఓన్గా ఉంటే మనకి ఎంత హ్యాపీనెస్ ఉంటుందో ఆ సైకిల్ మనకి అంత హ్యాపీనెస్ ఇచ్చింది. ఇంకా వాళ్ళకంటే ఏముంది లేండి. ఇంకా అలా అలా కాగానే ఒక రౌండ్ వేసి వస్తానైతే వెళ్ళాడు. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇది ర్యాండమ్ వ్లాగ్ అనమాట. సో ఇంక ఇదేంటంటే మేము ఈ మధ్య రీసెంట్గా మూవీ అయింది, రిలీజ్ అయిన మూవీ కల్కి. సో కల్కి మూవీకి అయితే వెళ్ళిపోయామండి.
మూవీ అయితే సూపర్ అంటే సూపర్ ఉండేది. ఇది మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అనుకోకుండా అప్పటిదప్పుడు ఫిక్స్ అయిపోయి వెళ్ళామన్నమాట. మూవీ గురించి చెప్పాలంటే మూవీ అయితే సూపర్ ఉండింది. అసలు ఏమో ఫస్ట్ హాఫ్ కొంచెం కామెడీగా అలా అలా అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ నుంచి అయితే సూపర్ అంటే సూపర్ ఉండింది. అసలు మూవీ అయితే మామూలుగా లేదు. సో ఇంకా అందరూ సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ అనమాట. సలార్ కోసం వెయిటింగే, ఇటు కల్కి కోసం వెయిటింగే. కానీ కల్కి మూవీ అయితే సూపర్ అంటే సూపర్ ఉండిందండి. చూస్తూ ఉంటే ఏమవుతుందా ఏమవుతుందా అసలు ఏ క్యారెక్టర్ ఏంటి అనేది అయితే భలే వచ్చింది. మూవీ అయితే బాగుంది. సో ఇంకా అలాగా మూవీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. అసలు ఇంత తొందరగా అయిపోయిందా అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇంకా మూవీ అయిపోయాక ఇంటికి వచ్చాము. ఇంకా ఆ రోజు వచ్చేసి లివర్ ఫ్రై చేశాను, చికెన్ కర్రీ చేశాను. సో ఇంకా మంచిగా డిన్నర్ అయితే ఫినిష్ చేసేసాము. మంచిగా తినేసి ఇంకా కొంచెం వర్క్స్ ఉంటే అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఇంక వెళ్ళింది ఈవినింగ్ అనమాట. మార్నింగ్ టైం అయితే కొంచెం బాగుండేది, ఈవినింగ్ వెళ్ళాము కాబట్టి ఇంకా రాగానే ఉన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసుకొని తినేసి పడుకున్నాము. సో ఇంతటితో నేను ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ నా వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్స్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దండి. అండ్ మీకు ఇంకేమైనా కొత్త రెసిపీస్ కావాలన్నా, కొత్త రెమెడీస్ కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను షూర్గా చేస్తాను. అండ్ సైకిల్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా కూడా చెప్పండి, నేను ఫుల్ వీడియోని అయితే చేస్తాను. సో ఇలా ఉంటుందన్నమాట ర్యాండమ్ డే. ఒకటే రోజు వ్లాగ్ తీసింది ఒక ఎత్తు, ర్యాండమ్ డే వ్లాగ్స్ ఉంటాయి చూసారా, అవి తీయడం అనేది ఒక ఎత్తు. సో ఇది వచ్చేసి థర్స్డే, సాటర్డే, సండే వ్లాగ్స్ అనమాట. సో మధ్యలో ఫ్రైడే ఏం షూట్ చేయలేదు, ఇంకా 3 డేస్ వరుస వ్లాగ్స్ అన్ని కలిపేశాను.